కవర్లలో ఒకటైనా ఉద్యోగం తెచ్చిందా కొన్ని ఉద్యోగాలకు మన చదువు ఎక్కువ కొన్ని ఉద్యోగాలకు మన చదువులే గుమాస్తాగిరికి తప్ప పనికిరావు ఆ ఉద్యోగాలు మనమే పొరపాటు నుంచి ఏ డిగ్రీ తెచ్చుకునే మనం పెళ్లి చేసుకోకుండా ఉంటే బాగుంది అప్పుడు అయ్యగారికి వచ్చే పెళ్లి కావాలనుకున్నాం అయింది బుబ్బ కావాలనుకుంటున్నా వస్తుంది ఆ పార్వతి ఇలాంటి చచ్చు కబుర్లు చెప్పక తాతగారు పోయినాటికి మిగిలిందంతా తవ్వుకుని తినేసాం కూర్చుని తింటే కొండలు కూడా ఉంటాయా పర్వాలేదు కానీ నా మెడలు తీసుకెళ్ళి అమ్మేయండి అమ్మి పడ్డ దొడ్డంతా బాగు చేసి ఊరపాదులు మొక్కజొన్న వేద్దా వేద్దాం పండిద్దాం

మంచి కాఫీ దొరుకుద్దాయనా ఇక్కడ పోనీ సోడా దొరుకుతా సోడా ఐ వాటర్ చె మంచి కూడా దొరకవయ్యా ఈ ఊళ్ళో అవును మనం అన్ని పల్లెటూళ్ళు మన దేశం అంతా పల్లెటూళ్ళే మనిషి సస్తున్నాడు అంటే మందు దొరకని ఊళ్ళు చచ్చిన వాడిని మోసుకుపోదాము అంటే దారి దొంకాలేని ఊళ్ళు చచ్చాడు అని టెలిగ్రామ్ ఇద్దామంటే పోస్ట్ ఆఫీస్ కూడా లేని ఊళ్ళు ఒకవేళ టెలిగ్రామ్ ఇచ్చినా చదివేవాడు లేని ఊళ్ళయ్యా మన ఊళ్ళు చచ్చా ఊరుకోవయా అన్ని సాగు మంచి కవులు కూడా చెప్తాను మన ఊళ్ళో నుంచి పల్లెటూళ్ళు నువ్వేమన్నా బాగు చేస్తావా అది కదయ్యా నేను మీద తేలుందో నాయనా అని చెప్పినందుకు నన్ను తీసేమంటే ఎలాగ నువ్వు తీసుకోవాలి కానీ మేం చేసేదానికి నువ్వు చెప్పేది ఏంటయ్యా ఓ నేను చెప్పి సరిగా వినిపించుకోండి చూడండి ప్రజలంతా కలిసి కొంత డబ్బు పంచాయతీ బోర్డు కొంత డబ్బు గవర్నమెంట్ అది కొంత డబ్బు అంతా కలిపి మెజార్టీకి అయిపోతాడో అంతేగా లేవరా లేవడే సోదరు ఆగండి ఆగండి పోనీ అది అంత ఖర్చు కష్టం అనుకోండి చూడండి మన విధులు ఎంత అసహ్యంగా ఉన్నాయో ఇళ్లలో ఉన్న చెత్త చెత్తగా అంత తీసుకొచ్చి విధుల్లో పాడేస్తాను ఆహా ఇళ్లల్లో చెత్త ఇళ్లల్లో పెట్టుకోమంటావు లేకపోతే పది మంది నడిచే విధుల్లో పాడొత్తను అంటాం మీద ఎత్తున వచ్చి నేను ఊరుకుంటారు నేను ఇద్దరు బచ్చా నేను ఊరుకుంటావు అబ్బబ్బా చాలు కాని పడతాను రా ను ఎవరో మహానాయకుడు వచ్చాడన్నారు అన్నారులే చిచ్ ఛీ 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 జనం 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 అని మనమంటుంటే వినం అని ఆడబాటు ఉన్నారు దాసు మన నోరు మంచిదైతే ఊరు మంచిదే ఊరు ఏమిటి నేను చెప్పేది వినరా ఇవి పల్లెటూరు ఇక్కడ వాళ్ళంతా కష్టాల్లో కాపురం ఉంటున్నవాళ్ళే కర్మ అని ఎలాగో సరిపెట్టుకుంటున్నారు కొత్త సమస్య ఏదైనా వచ్చింది అంటే ఏ కొత్త కష్టాలు తెస్తుందోననే వాళ్ళ భయం గతం అంతా వాళ్ళకి ఇదే అనుభవం వచ్చిన వాళ్ళంతా వాళ్ళను మోసం చేసిన వాళ్ళే దాసు ఏదో స్వరాజ్యం వచ్చిందంటున్నారు కానీ నాయన అది ఇంకా మా దాకా రాలేదు బాబు తెస్తామంటే వద్దంటారు కదా కర్మ ఏమి అంటూ రాదళ్ళు అడిగి మా ఇంటికి నేను సస్ట రాను రాలా వచ్చినా నేను భోంచేయను అలాగే భోజనం చేసినా ఒక క్షణం కూడా ఉన్నాను అలాగే సరే ఆ లేకపోతే ఫీజు అనుకున్నావా పదరా పదరా బాబాయ్తో సంతానికి ఆ చూడు మా మోతాదైన ఒక బరువు చుట్టం వచ్చాడు మీరా అన్నయా చూచోండి చూసావాడు మా ఇంటికి వచ్చి భోజనం చేయమంటే వద్దని వచ్చాడానికి వద్దండానికి కద్దండానికి ఆయన ఎవరున్నాయా నేను ఇంటికి ఇల్లాన్ని మీరు భోజనం చేయాల్సిందే కాదనుకుంటే ఆయనే అన్నా చెల్లెలు మధ్య మన పెడతారు పెడతారనమాట సరే కాదరా సరే మీరు మాట్లాడితే కూర్చోండి క్షణంలో చెల్లై సాక్షాత్ అన్న పూర్ణ అరే దాసు పూటకో ఊరు గంటకో చేస్తాం వల్ల ఏమీ లాభం లేదురా లాభం లేదంటావా అంతే ఆ పూటకు ఆ ఊళ్ళో ఒక పది మందితో పరిచయం ఏర్పడచ్చు ఆ పది మంది ఓట్లేస్తే రేపు ఎమ్మెల్యేవి కావచ్చు అదృష్టం కలిసి ఒక మంత్రివి కూడా కావచ్చు కానీ గ్రామోద్ధరణ మాత్రం ఒక్క వేషం కూడా చేయలేవు నాది గ్యారంటీ చేయలేవు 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 మాత్రం అనకపోతే చేసే మార్గం చెప్పకూడదు చెప్తాను వింద్ర నీకు నచ్చిన ఒక గ్రామం తీసుకు అక్కడ ప్రజల అవసరాలు నీకు ఉన్నటువంటి అవకాశాలు పరిశీలించు ప్రజలందరినీ కబురు